పాత రోజుల్లో కుండను పెట్టుకోవటానికి ఇలాంటి స్టాండ్లు ఉండేవి కాదు కదా. వాళ్ళు కుండని ఏ విధంగా పెట్టుకునే వాళ్ళు ఈ వీడియోలో చూపిస్తున్నా. దానికోసం ఇలా టవల్ తీసుకోండి. టవల్ కానీ లుంగీ కానీ చున్నీ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకొని ఈ విధంగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్నాక చివరగా ఉండే ఈ క్లాత్ని లోపలికి పెట్టేస్తే ఇది ఊడిపోకుండా ఉంటుంది. చుట్టలాగా ఇలా చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా చుట్టుకొని మధ్యలో ఈ విధంగా కొంచెం గ్యాప్ ఉండేలాగా చూసుకోవాలి. ఈ గ్యాప్ మధ్యలో కుండని కూర్చోబెడితే పడిపోకుండా కుదురుగా ఉంటుంది. అందుకే దీన్ని కుదురు అనేవాళ్ళు. ఇలా బట్టలతోటే కాకుండా వైర్లు నారతోటి కూడా ఈ విధంగా కుదురు చేసుకునేవాళ్ళు. మా తాతగారు ఈ విధంగా చేసి ఇస్తే మా అమ్మమ్మ గారు కుండని ఇలా కూర్చోబెట్టుకొని నీళ్లు పోసుకొని ఎండాకాలం చల్ల నీళ్లు తాగేవాళ్ళు. ఇప్పుడంటే స్టాండ్లు ఉండే కానీ పాత రోజుల్లో లేవు కదా, ఇలా చేసేవాళ్ళు. పాత కుండను కొత్త కుండలాగా ఎలా మార్చుకోవాలో వీడియో కింద లింక్ ఉంటుంది, చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో.